BV నగర్ సెంటర్లో BV నగర్ మిత్రమండలి ఆధ్వర్యంలో గత 35 సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఉట్టి మహోత్సవ కార్యక్రమం తప్పెట్లు, తీన్మార్ బ్యాండులతో కోలాహలంగా డ్యాన్సులు నడుమ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో BV నగర్ మిత్రమండలి సభ్యులు, భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించి పూజా కార్యక్రమాలలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా BV నగర్ మిత్రమండలి సభ్యులు రాజేష్ మాట్లాడుతూ ఈ ఉత్సవాలను BV నగర్ ప్రజలు, వ్యాపారస్తులందరూ కలిసి ఘనంగా నిర్వహించడానికి తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు.
ఓం ధూమ్రవర్ణాయ ఓం సుముఖాయ నమః. ఓం దుర్ముఖాయ నమః.
ఎగిరి కింద పడకూడదు, మీ జుట్టులో ఇరుక్కోవాలి అది.
ఓం విఘ్నరాజాయ నమః. ఓం గజాననాయ నమః.
అప్పుడే కోరిక కూడా గట్టిగా పడుతుంది. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
ఓం విఘ్న ఓం విఘ్న వెంకటేశ్వర్లు నామగైశ్చ శ్రీనివాసులు నామగైశ్చ కృష్ణవేణి నామగైశ్చ.
సమప్రభం కుమారం నిర్విఘ్నమే తదా సర్వకార్యేషు సర్వదా అన్నట్లుగానే ఆయన నామమునకు తగినట్టుగానే ఈ BV నగర్ భద్ర భక్తమండలి వారిచే ప్రతి సంవత్సరము కూడా విఘ్నేశ్వర స్వామిని ప్రతిమను ప్రతిష్ఠించడం, స్వామి వారికి విగ్రహ ప్రతిష్టలు జరగడం, 5 రోజులు, 9 రోజులు, 11 రోజులుగా భక్తులి కోరిక మేర వారు నిర్వర్తిస్తూ వస్తూ ఉన్నారు.
ముందుకు రండి.
ఇక్కడ నిదర్శనం ఏమిటయ్యా అంటే, ప్రారంభం చేసిన దగ్గర నుంచి ఈ BV నగర్ ఉండేటువంటి భక్తులందరూ కూడా సుభిక్షముగా సుఖ సంతోషాలతో ఉన్నామని వినాయక చవితి ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తూ వార్లే వచ్చి కమిటీ వాళ్ళకి చెప్తారయ్యా, వినాయక చవితి ఎప్పుడు వస్తుంది, మేము ఫలానా ఉభయం చేయిస్తామండి, మాకు ఇవ్వండి అని. ఆ విధంగా వారు తోడ్పడుతూ అందరూ కూడా సమక్షములో చక్కగా ఈ విఘ్నేశ్వర స్వామి ప్రతిమను ఆరాధించడం, ప్రతిరోజు కూడా అంగరంగ వైభోగంగా స్వామి వారికి కళా నృత్య ప్రదర్శనలు, భక్తి సంగీతాలు ఆలపించడం జరుగుతూ వస్తూ ఉన్నది.
అందరికీ నమస్కారాలు. గత 30 సంవత్సరాలుగా BV నగర్ సెంటర్లో BV నగర్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ఉత్సవాలకు BV నగర్ ప్రజలు, వ్యాపారస్తులందరూ కూడా సహకరిస్తూ ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు తోడ్పాటును అందిస్తున్నారు. ఈ యొక్క ఉత్సవాల సందర్భంగా పలు కార్యక్రమాలు కూడా, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ఉత్సవాలకి సహకరిస్తున్నటువంటి BV నగర్ ప్రజలకి, వ్యాపారస్తులకి అందరూ కూడా మేము వాళ్ళకి ఘనంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఉదయం సాయంకాలం వేలాది మంది ప్రజలు వచ్చి ఈ యొక్క ఉత్సవాలని ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రజలు కూడా ఈ యొక్క భక్తులందరూ కూడా ఇక్కడికి రావడం, వారి యొక్క తీర్థ ప్రసాద సేవించి ఈ యొక్క ప్రసాదాలని కూడా తీసుకుని అందరూ కూడా ఇక్కడ ఒక సంతోషంగా వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేందుకు తోడ్పాటును అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.